నాగబాబుకి మంత్రి పదవి ప్రకటించి ఏడాది పూర్తయినా పదవి ఇవ్వలేదు. ఏడాది కావడంతో అసలేం జరుగుతుందా అని జనసేన నేతలు, కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. మెగా బ్రదర్ నాగబాబుకి మంత్రి పదవి ఇస్తానని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించి ఏడాది అయిపోయింది. పోయిన సంవత్సరం సరిగ్గా ఇదే రోజున అంటే 9/12/2024న ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడి హోదాలో పార్టీ అధికారిక లెటర్ హెడ్ పైన ఈ ప్రకటన చేశారు. అప్పటికి ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాల్లో ఒకటి టీడీపీ, ఒకటి జనసేన, మరొకటి బీజేపీ తీసుకుంటామని ప్రచారం జరిగింది. వాటిలో టీడీపీ నుంచి బీద మస్తాన్ రావు, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య, జనసేన నుంచి కొణిదెల నాగబాబు అని అందరూ ఫిక్స్ అయ్యారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అనూహ్యంగా టీడీపీ నుంచి మరో పేరు సాన సతీష్ పేరు సీన్లోకి రావడంతో టీడీపీ 2 ఎంపీ స్థానాలను తీసుకుంది. సాన సతీష్ రాజ్యసభ సీటు వెనకాల టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ ఆశీస్సులు ఉన్నాయన్న ప్రచారం గుప్పుమంది. జగన్ హయాంలో చంద్రబాబు జైలుకు వెళ్ళినప్పుడు ఢిల్లీ వ్యవహారాల్లో లోకేష్కి అండగా సాన సతీష్ ఉన్నారని, అందుకే ఆయనకు ఆ పదవి దక్కింది అని టీడీపీలో చాలా మంది గుసగుసలాడారు. ఇక నాగబాబుకి రాజ్యసభ సీటు ఖాళీ లేకపోవడంతో ఆయనను మంత్రి మండలిలోనికి తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా లిఖితపూర్వకంగా ప్రకటించారు. అయితే అది ఇప్పటికీ ఆచరణలోనికి మాత్రం రాలేదు. 2019-2024 మధ్యలో జనసేనలో నాగబాబు కీలక పాత్ర పోషించారు. 2019 ఎన్నికల్లో నరసాపురం నుంచి ఎంపీగా పోటీ చేసి అప్పటి వైసీపీ ఎంపీ అభ్యర్థి రఘురామకృష్ణమరాజు చేతిలో ఓడిపోయారు. అప్పటికి నిరాశ చెందకుండా 2024 వరకు పార్టీ తరపున కీలకంగా ఉంటూ వచ్చారు. 2024 ఎన్నికల్లో నరసాపురం నుంచి పోటీ చేద్దామనుకుంటే అది కూటమి కోసం త్యాగం చేయాల్సి వచ్చింది. ఇక అనకాపల్లి నుంచి పోటీ చేద్దాం అనుకున్నా చివరి క్షణంలో అది బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ కోసం వదిలిపెట్టాల్సి వచ్చింది. మధ్యలో ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకున్నా అది కూడా కుదరలేదు. దాంతో రాజ్యసభకు పంపుదామని పవన్ భావించారు. కానీ ఆ పదవి కూడా సానా సతీష్ కోసం వదిలిపెట్టాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడ్డాయి. వరుసగా నాగబాబుకి హ్యాండ్ ఇస్తూ ఉండడం పైన అభిమానుల్లో ఏర్పడ్డ అసంతృప్తిని చల్లార్చడానికి ఎన్నడూ లేని విధంగా రాజ్యసభ అభ్యర్థుల ప్రకటనలో భాగంగానే నాగబాబుకి మంత్రి పదవి అంటూ చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పారు. కానీ ఏడాది దాటినా అది ప్రకటనలాగానే ఉండిపోయింది. అయితే ఆయన్ను ఎమ్మెల్సీని చేసి శాసన మండలికి పంపించారు. ఏపీ కేబినెట్లో ప్రస్తుతం ఒక్క ఖాళీనే ఉంది. దానిని నాగబాబుతో భర్తీ చేయాలని చంద్రబాబు అనుకున్నా చివరి నిమిషంలో జనసేనాని పవన్ కళ్యాణ్ పునరాలోచనలో పడ్డారని జనసేన వర్గాలు అంటున్నాయి.
ఇప్పటికే జనసేన నుండి పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్ మంత్రులుగా ఉన్నారు. వీరిలో పవన్ కళ్యాణ్, దుర్గేష్ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. ఇప్పుడు నాగబాబుకి మంత్రి పదవి అంటే ఉన్న 4 మంత్రి పదవుల్లో 3 ఒకే సామాజిక వర్గానికి ఇచ్చినట్టు అవుతుంది. దానివల్ల జనసేనకు పూర్తిగా కులముద్ర పడిపోయే అవకాశం ఉందని, ప్రత్యర్థులకు ఆ అవకాశం ఇవ్వడం ఎందుకు అనేది పవన్ కళ్యాణ్ ఆలోచనగా చెబుతూ ఉంటారు అనలిస్టులు. ఒకానొక సందర్భంలో పవన్ కళ్యాణ్ కూడా ఇండైరెక్ట్గా అదే మాట చెప్పే ప్రయత్నం చేశారు. దాంతో నాగబాబుకు మంత్రి పదవి అనేది రియాలిటీకి దూరంగా ఉండిపోయింది. మరి త్వరలో జరగబోతోంది అనే ప్రచారంలో ఉన్న మంత్రి మండలి పునర్వ్యవస్థీకరణలో అన్న నాగబాబుకి మంత్రి పదవి లభిస్తుందా లేదా అని ఏపీ పాలిటిక్స్లో ఆసక్తికర చర్చలా మారింది. ఇక పవన్ కళ్యాణ్ సినిమాల విషయానికి వస్తే ఈ మధ్య పెద్ద సినిమాలకు రిలీజ్ డేట్లు అనేవి చాలా పెద్ద ప్రాబ్లంగా మారుతున్నాయి. ముందు ఒక రిలీజ్ డేట్ని అనౌన్స్ చేయడం, ఆ తర్వాత షూటింగ్ పూర్తి కాకపోవడం వల్లనో లేక మరేదైనా సమస్యల వల్లనో సినిమా వాయిదా పడడం చాలా సహజంగా జరుగుతూ వస్తుంది. ఒక సినిమా వాయిదా ప్రభావం మరెన్నో సినిమాలపైన పడుతుందనేది తెలిసిన విషయం. ఇప్పుడు అలాంటి పరిస్థితే మరోసారి ఎదురయ్యేలాగా కనిపిస్తోంది. వచ్చే ఏడాది మార్చి నెలాఖరికి ఇప్పటికే 2 పెద్ద సినిమాలు షెడ్యూల్ అయి ఉండగా ఇప్పుడు మరో పెద్ద సినిమా అదే నేలపైన కన్నేసినట్టు తెలుస్తోంది. ఆ సినిమా మరేదో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఉస్తాద్ భగత్ సింగ్. పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ను పూర్తి చేసిన విషయం తెలిసిందే. ఆల్రెడీ ఈ ఇయర్లో హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలతో ప్రేక్షకుల్ని పలకరించిన పవన్ కళ్యాణ్ మార్చిలో మరోసారి ఆడియన్స్ ముందుకి రాబోతున్నారని తెలుస్తోంది. ఇదంతా బాగానే ఉంది, కానీ ఇప్పటికే మార్చిలో నాని the Paradise, Ram Charan Peddi సినిమాలు డేట్స్ని అనౌన్స్ చేసేశారు. The Paradise cinema మార్చి 26న రిలీజ్ కానుండగా పెద్ది మార్చి 27న రిలీజ్ కానుందని మేకర్స్ ఎప్పుడో అఫీషియల్గా చెప్పారు. ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్లో వినిపిస్తున్న వార్తలు నిజమై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కానీ ఈ రేసులోకి దిగితే ఈ రెండు సినిమాలు వెనక్కి తగ్గే పరిస్థితులే ఎక్కువ. పైగా the Paradise shooting ఇంకా చాలా భాగం పూర్తి కావాల్సి ఉంది. పైగా పోస్ట్ ప్రొడక్షన్ కూడా టైం పట్టేలాగా ఉండడంతో సినిమా వాయిదా పడుతుంది అంటున్నారు. ఇక రామ్ చరణ్ విషయానికి వస్తే తన బాబాయ్ సినిమా వస్తుందంటే తన సినిమాను రిలీజ్ చేసే సాహసం అస్సలు చేయడు. మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎవరు ముందుకొస్తారో ఎవరు వెనకడుగు వేస్తారో టైమే నిర్ణయిస్తుంది.